ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 16 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 6వ భాగం. మనమందరము అను మాట రెండుసార్లు. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 6వ భాగం. మనమందరము అనుమాట రెండుసార్లు. వ్యాఖ్యానం: ఒక విధంగా చెప్పాలంటే బైబిలు సారాంశమంతా నేటి మన ధ్యానవచనంలో చెప్పబడింది. బైబిలు సందేశము రెండు విధాలుగా ఉంటుంది. మొదటిది మానవుని పాప స్వభావపు చరిత్ర. రెండవదిగా క్రీస్తునందు దేవుని కృప ద్వారా, ప్రణాళిక ద్వారా విమోచన కార్యమును గురించిన ప్రత్యక్షత. ఈ రెండు అంశాలే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనంలో చాలా స్పష్టంగా వివరించబడింది. శేషించిన యూదులలో భక్తి గలవారు మహాశ్రమల కాలములో క్రీస్తునందు క్రమముగా విశ్వాసముంచుతారు. వారి పాప స్వభావమే వారిని ఆ విపరీతమైన స్థితికి నడిపించిందని, వారు అనుభవించవలసిన దేవుని ఉగ్రతను వారి మెస్సీ అయిన నజరేయుడగు యేసు భరించాడనే సత్యాన్ని వారు అప్పుడు తెలుసుకుంటారు. ఆ దినాన వారు యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనంలోని మాటలను ఒప్పుకుంటారు. అంతేగాక క్రీస్తునందు విశ్వాసముంచు ప్రతి పాపి, యూదుడు అన్యుడు అను భేదము లేకుండా అందరూ ఈ విధంగానే ఒప్పుకోవాలి. ఎందుకంటే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రోమపత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో మనం చదువుతాం. ఇదివరకు మనం మన ఇష్టమును జరిగించుకొనుచున్నాము. ఇదే పాపమునకు నిర్వచనం. మరియు మనమందరము గొర్రెల వలె మనకు ఇష్టమైన త్రోవలో పోతున్నాం. అయితే దీనికి జవాబుగా దేవుడు తన కుమారుని ఈ లోకమునకు పంపించి మనందరి దోషమును అతని మీద మోపెను. మోపుట అను మాటకు మన భాషలో చెప్పబడిన దానికన్నా లోతైన అర్థముంది. దీని అర్థము ఆయన మీద వేయుట లేక అతని మీద విధించుట అని అర్థం. దేవుని ఉగ్రత శిలువలో క్రీస్తు అనుభవించాడు లేక అతని మీద వేయబడింది అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో మనం చదువుతాం. 19వ శతాబ్దానికి చెందిన గొప్ప సువార్థికుడైన డిఎల్ మూడీ గారు ఒకసారి ఫిలదెల్ఫియా పట్టణంలో సువార్త దండయాత్ర నిర్వహించారు. ఆ సభలు ముగిసిన తర్వాత ఆయన నగరం నుండి ట్రైన్లో ప్రయాణమయ్యాడు.
ఆ రైలు కదులుతుండగా ప్లాట్ఫామ్ మీద ఒక వ్యక్తి పరిగెడుతూ కనపడ్డాడట. అతడు పరిగెడుతూ, మూడీ గారు, నేను రక్షణ పొందటానికి ఏం చెయ్యాలి అని అరిచాడట. అందుకు మూడీ గారు తానున్న భోగి తలుపు వద్ద నిలిచి, నీవు ఇంటికి వెళ్ళి యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనం చదువు. ఆ వచనములో మొదటి భాగంలో ఉన్న మనమందరము అను మాటలో ప్రవేశించి రెండవసారి ఉన్న మనందరి అను మాట ద్వారా వెలుపలికి రా అని బిగ్గరగా చెప్పారట. మనలో ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి సలహా కదా. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.